డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ మధ్య కాలంలో మనిషి జీవితం ఫోన్కి మాత్రమే అంకితమైపోయి ఉంది. మనందరము ఫోన్లోనే కనుమరుగైపోయినాము. ఫోన్ యాప్స్ మానవ సంబంధాలను మింగేస్తున్నాయి. పిల్లలు పాఠాలను మర్చిపోతున్నారు. ఆలు మగలు ప్రేమతో ఆప్యాయతో మాట్లాడుకోవడం మర్చిపోతున్నారు. సమాజం ఇంటి బాధ్యతలని మర్చిపోయి జీవితం పైనే నిద్రపోతూ ఉంది. ఇవన్నీ చూస్తుంటే మనము గమ్యం లేని ప్రయాణంలో ఉన్నట్టు అనిపిస్తుంది. Quరాన్ సూరే మోమినూన్ నూట పదైదవ వాక్యం ఇలా చెబుతుంది, మేము మిమ్మల్ని వృధాగా సృష్టించామని భావిస్తున్నారా? దీని యొక్క సారాంశం ఏమిటంటే, వృధాగా వేస్ట్ పనులు చేయడానికి మిమ్మల్ని సృష్టించలేము. మనిషి జీవితానికి ఓ గమ్యం తప్పనిసరి. అతని ప్రతి పని వెనక ఓ మంచి ఉద్దేశం తప్పకుండా ఉండాలి. ఉదాహరణకి ఓ విశ్వాసి ఫోన్ యూజ్ చేస్తే దాని వెనక కూడా అసలు లాజిక్, మంచి ఉద్దేశం ఉండి తీరాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, విద్య కోసం వాడటం, విద్యార్థుల పాఠాలు, సబ్జెక్ట్ విషయాలు తెలుసుకోవడం, ఇస్లామిక్ సందేశాలను పంచడం, హదీస్, Quరాన్ సందేశాలు ఇవి ప్రామాణికమని తెలిసిన తర్వాత వాటిని ప్రచారం చేయడం, మానవతా సేవల కోసం సోషల్ మీడియాను యూజ్ చేయడం, ఓ వ్యక్తి పీడితుల సహాయం కోసం పోస్ట్ చేయడం, నల్ల దొంగలపై అవగాహన కల్పించడం, అలాగే నిజమైన వ్యాపార ప్రకటనలు చేయడం, హలాల్ న్యాయమైన వ్యాపారానికి సమాచార వేదికగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను వాడడం, సంస్కారాలు, కుటుంబ విలువలు రక్షించడం, పెద్దవారి బోధనలను, మంచి మాటలను సమాజానికి అందించడం, వాటిని సమాజాన్ని మెరుగుపరిచే విషయాలను పంచుకోవడం, ఇవన్నీ మంచి ఉద్దేశాలు. మనమందరం సోషల్ మీడియాలో ఉంటే ఇటువంటి మంచి ఉద్దేశం తప్పకుండా ఉండాలి. ఇలా కాకుండా సమయం వేస్ట్ చేసే రీల్స్, ఎంటర్టైన్మెంట్స్ పేరుతో గంటల పాటు స్క్రోల్ చేస్తూనే ఉండడం ఇది సరికాదు. ఇస్లాం యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా చేయడం ఒక నేరం. మనిషికి ఇవ్వబడిన టైం గురించి పరలోకంలో ప్రశ్నించబడతాడు. అసలు ఏం ప్రయోజనం లేని వీడియోలు, ఫోటోలు, మెసేజ్లు షేర్ చేస్తూ మనం ఏం సంపాదిస్తున్నాం? వాటిని చూస్తున్నంత సమయం Quరాన్ని చదవడానికి మనం కేటాయించలేమా?
ఆ మెసేజ్లను షేర్ చేసే బదులు కుటుంబీకులతో గడపలేమా? వాటి మీద నవ్వే బదులు మన జీవిత గమ్యాన్ని దృష్టిలో ఉంచి నమాజ్ రోజాలో గడపలేమా? Allah ముందు కన్నీళ్లు కార్చలేమా? ఇలా చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. Allah సుబ్హానహు వ తఆలా వారు మనందరికీ తౌఫీక్ కలిగించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.